హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు నేను చూపించే బ్యూటిఫుల్ డ్రెస్ అయితే ఏ విధంగా కటింగ్ స్టిచ్చింగ్ చేయాలో మీకైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా చేస్తానండి. ఫస్ట్ అయితే నేను కాటన్ లైనింగ్ తీసుకున్నాను. తర్వాత crepe and space silk sari, designer fabric అయితే తీసుకున్నాను. కాటన్ లైనింగ్ అయితే మనం ఈ విధంగా టూ ఫోల్డ్స్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా టూ ఫోల్డ్స్ వేసుకొని నేను ఎడ్జెస్ అయితే నీట్గా కట్ చేశానండి. తర్వాత ఖర్చు కోసం ఒక లైన్ అయితే డ్రా చేశాను. మీడియం లెంత్ ఉన్న వాళ్ళకైతే ఫిఫ్టీన్ ఇంచెస్ సరిపోతుందండి. ఒకవేళ కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళకైతే మనం ఫోర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. సో మీడియం లెంత్ కాబట్టి నేను ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకొని ఒక లైన్ అయితే డ్రా చేశాను. డ్రా చేసి నేను మరొకసారి చెక్ చేసుకుంటున్నానండి, ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందా లేదా అని. తర్వాత ఇంకొక లైన్ అయితే మనము డ్రా చేసుకోవాలి. రెండు లైన్లు ఎందుకంటే ఒకటి ఖర్చు కోసం. ఇప్పుడు షోల్డర్ అయితే నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నానండి. అండ్ డౌన్ కూడా నేను ఒక సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ అయితే మార్క్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు నేను ఏ విధంగా మార్క్ చేసుకున్నానో ఆ విధంగానైతే నేను లైన్ అయితే డ్రా చేశాను. మధ్యలో అంటే త్రీ ఇంచెస్ దగ్గర నుంచి ఈ విధంగా మనము కర్వ్ తీసుకోవాలి. కర్వ్ స్కేల్ ఉన్న వాళ్ళు దాన్ని యూజ్ చేసుకోవచ్చండి. తర్వాత చెస్ట్ ఎంత ఉంది, థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉంది అండి. అంటే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. సో మనం కావాలంటే thirty eight inches divided by four చేసుకున్నా మనకు తెలుస్తుంది. సో బాటమ్ అనేది థర్టీ ఫైవ్ ఇంచెస్ ఉందండి. సో థర్టీ ఫైవ్ ఇంచెస్ని నేను ఈ విధంగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫోర్ ఫోల్డ్స్ అయితే చేసుకున్నాను. ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్నాక మనకి ఎంత వచ్చిందో అది ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, ఖర్చుకైతేనేమో హాఫ్ ఇంచ్ డ్రా చేసుకోవాలి. ప్రిన్స్ కట్ అయితేనేమో వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే డ్రా చేసుకోవాలండి. సో తర్వాత పైనకు ఒక వన్ ఇంచు ఫస్ట్ కొంచెం కొంచెంగా ఇలా ఈ విధంగానైతే మనం కర్వ్ తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ అయితే మనము నెక్ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఏ విధంగానైతే డ్రా చేశానో ఆ విధంగానైతే నేను మొత్తం కట్ అయితే చేసుకుంటున్నానండి. పిక్లో చూపించిన విధంగా నీట్గా కట్ అయితే చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే నేనైతే కట్ చేయనండి, ఎందుకంటే బకరం యాడ్ చేస్తాను కాబట్టి మీకు చూపించడం కూడా కోసం పెడుతున్నాను. బ్యాక్ మాత్రమే కట్ చేస్తాను. ఇందులో ఫ్రంట్ పార్ట్ అయితే నేను ఒక సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి నెక్. సో బ్యాక్ ఏంటంటే ప్రిన్స్ కట్ కోసం అయితే చూపిస్తున్నాను. టెన్ ఎక్స్ టెన్ దగ్గరనేమో అపెక్స్ పాయింట్ ఉంటుందండి, అక్కడ ఒక మార్క్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నేను చూపించే లెంత్ అయితే ఫోర్ ఇంచెస్ ఉంటుందండి. Down three and half inches తీసుకోవాలి. తర్వాత ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసి ఈ విధంగా కర్వ్ అయితే ఇచ్చుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఇంకొక మార్క్ చేసుకొని పైనకు ఒక టూ ఇంచెస్, ఇప్పుడు నేను చూపించేది ఒక టూ ఇంచెస్ అయితే ఈ విధంగా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలండి. తర్వాత పైన కర్వ్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా మనము కట్ చేసి స్టిచ్ చేసుకుంటే ప్రిన్స్ కట్ అనేది కరెక్ట్ షేప్లో అయితే వస్తుంది. చంక దగ్గర కొంచెం లోతు తీసుకోవాలి కాబట్టి ఇప్పుడు నేను తీసుకునే విధంగానైతే లోతు అయితే తీసుకోవాలండి ఈ విధంగా. తర్వాత ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్కి అయితే ఒక సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే నెక్ లెంత్ అయితే తీసుకుంటున్నాను. విడ్త్ ఒక త్రీ పాయింట్ టూ లైన్స్ అయితే తీసుకుంటున్నాను. పైన త్రీ ఇంచెస్ తీసుకున్నాను. మనం ఈ విధంగా స్ట్రైట్ లైన్ డ్రా చేసి ఒక కర్వ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఏ విధంగానైతే మనం మార్క్ చేసామో ఆ విధంగానైతే మనం నీట్గా కట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పార్ట్స్ అయితే రెండు నేను కట్ చేసుకున్నానండి. ఫస్ట్ క్రేప్ లైనింగ్ అయితే నేను హ్యాండ్స్ తీసుకుంటున్నానండి. హ్యాండ్స్ లెంత్ టెన్ ఇంచెస్ అయితే ఉంటుంది. హ్యాండ్స్ క్రేప్ ఎందుకు తీసుకుంటున్నానంటే నెట్కి కాటన్ క్రేపు నెట్ త్రీ వేస్తే చాలా హార్డ్గా ఉంటుందండి. సో క్రేప్ ఒక్కటి వేస్తే బాగుంటుందని నేను క్రేప్ ఒక్కటే తీసుకుంటున్నాను. ఇప్పుడు టెన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నాను. ఆర్మ్ రౌండ్ ఒక ఎయిట్ ఇంచెస్ ఉందండి. Arm down three and half inches తీసుకోవాలి. ఎప్పుడైనా ఎల్బో వరకు హ్యాండ్స్ ఉంటే arm down three and half inches అయితే తీసుకోవాలండి. తర్వాత నేనైతే ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. నీట్గా ఒక స్మాల్ కరువు తీసుకొని మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి కలిపేసేయాలి. పైన ఒక త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ విధంగా త్రీ ఇంచెస్ తీసుకొని దాన్ని కూడా మనం హ్యాండ్ కర్వ్లోనైతే కలిపేసి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసుకొని కట్స్ అయితే పెట్టుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ అయితే డిజైనర్గా ఉన్నది అయితే నేను హ్యాండ్స్ కోసం అయితే యూస్ చేస్తున్నాను. దీనికైతే నేను క్రేప్ లైనింగ్ యూజ్ చేస్తాను. ఇప్పుడు యోక్ పార్ట్ కూడా మీరు ఫ్లవర్స్ డిజైన్ చూసి కట్ చేయాలండి. ఫ్లవర్స్ అన్నీ పైకి ఉన్నాయి, ఆ విధంగా పైకి పెట్టి మాత్రమే కట్ చేయాలి. అలా నేను టూ పార్ట్స్ అయితే ఫోల్డింగ్ ఉన్న సైడ్ మాత్రమే కట్ చేస్తున్నానండి. మీరు అది అబ్జర్వ్ చేయండి. ఫోల్డింగ్ లేని సైడ్ కట్ చేస్తే మనకు అది ప్రాబ్లం అయ్యి సెట్ కాదండి. సో ఇది రెండు అయితే నేను డిజైనర్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసేసాను. ఇప్పుడు తర్వాత నేను లైనింగ్ని అయితే టూ ఫోల్డ్స్ అయితే వేసుకున్నానండి. వేస్ట్ మెజర్మెంట్ మనకి ఎంత ఉంటే అది డివైడెడ్ బై టూ అయితే చేయాలండి. నేను డివైడెడ్ బై టూ చేసి ఒక లైన్ అయితే లైట్గా డ్రా చేస్తున్నాను. చేసి చెక్ చేస్తున్నాను నాకు కరెక్ట్గా వస్తుందా లేదా అని. ఒకవేళ మనకు కరెక్ట్గా రాలేదు అని అంటే ఇంకొక ఇంచు డౌన్ తీసుకోవాలి. ఇప్పుడు నాకు చూడండి కరెక్ట్గా రాలేదు, నేను ఇంకొక ఇంచు డౌన్ అయితే తీసుకుంటున్నాను.
ఇలా డౌన్ తీసుకొని చెక్ చేస్తే మనకు వేస్ట్ మెజర్మెంట్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ వస్తే సరిపోతుందండి. వన్ ఇంచ్ అంటే మనకు టూ సైడ్స్ ఉంటుంది కాబట్టి ఖర్చులోకి సరిపోతుంది. సో అక్కడ నుంచి మనకి ఎంత లెంత్ కావాలో చెక్ చేసుకోవాలి. నాకు కస్టమర్ది ఫిఫ్టీ వన్ పాయింట్ ఫైవ్ ఉందండి. యోక్ పార్ట్ మనకు టోటల్ లెంత్ మైనస్ యోక్ పార్ట్ని మైనస్ చేయాలండి. Total length fifty one point five ఉంది. యోక్ పార్ట్కి ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టాం కానీ ఖర్చులోకి పోను వన్ ఇంచ్ మైనస్ అవుతుంది. So fifty one point five minus fourteen, అప్పుడు మనకు ఫార్టీ వన్ పాయింట్ ఫైవ్ వస్తుందండి. సో మనం ఇంకో హాఫ్ ఇంచ్ కలుపుకొని ఖర్చులు ఉంటుంది కాబట్టి ఫార్టీ టూ ఇంచెస్ అయితే తీసుకోవాలి. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. Total length minus yoke part length అయితే తీసేయాలండి. అప్పుడు మనకు బాటమ్ పార్ట్ లెంత్ అయితే వస్తుంది. బాటమ్ పార్ట్కి ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. యోక్ పార్ట్కి ఏంటంటే ఖర్చులకు తీసేయంగా మనకు ఫోర్టీన్ ఇంచెసే మిగులుతుంది ఎప్పుడైనా కానీ. సో ఆ విధంగా నేను తీసుకున్న విధంగానైతే ఈ విధంగా కట్ చేశానండి. మనకు ఒక సైడ్ అయితే జాయింట్స్ అయితే పడుతుంది. ఈ జాయింట్స్ని కూడా మనకు ఆ మిగిలిన ఫ్యాబ్రిక్లో అయితే ఈ జాయింట్స్ అతుకైతే తీసుకోవాలి. మీరు చూసేయచ్చు. ఇప్పుడు నాకు ఉన్న ఫ్యాబ్రిక్లో ఆ మిగిలిన ఫ్యాబ్రిక్లో అయితే టూ లేయర్స్ అయితే నేను తీసుకుంటున్నానండి. కరెక్ట్గా జాయింట్ ఈ విధంగా మనం నీట్గా వేసేసుకొని మనకి ఎంత వచ్చిందో ఆ కింది పార్ట్ ఎంత అయితే ఉందో అంత విధంగానైతే మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని తర్వాత మనం అయితే జాయిన్ చేసుకోవాలి. ఎక్కడైతే మనం జాయిన్ చేసుకోవాలో అక్కడ ఒక చిన్న టక్ అయితే ఇచ్చుకోవాలండి. తర్వాత మనకు కన్ఫ్యూజ్ ఉండగా ఈజీగా వేసుకోవస్తుంది. ఇప్పుడు చూసేయండి, ఎగ్జాక్ట్గా కర్వ్ షేప్ అయితే ఉంటుంది మనకు అంబ్రెల్లా సర్కిల్ లాగా. ఇది ఆ టూ పార్ట్స్ అనేది మనము స్టిచ్ చేసేటప్పుడు అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఆ పీస్ని కూడా మనం అందులోనే పెట్టేసుకోవాలండి, లేదంటే మర్చిపోతాము. తర్వాత ఇప్పుడు చూడండి నేను ఏ విధంగా ఇస్తున్నా అంటే నెట్ అనేది చాలా డల్గా ఉంటుంది, అది కొంచెం నాకు డిఫరెంట్ షేడ్లా కనిపిస్తుంది. దాన్ని నేను ఫస్ట్ అయితే ఆ విధంగా మనకు బాడీ పట్టుకొచ్చే స్పేస్ సిల్క్ ఉంటుంది కదా, ఆ స్పేస్ సిల్క్ శారీది ఫస్ట్ నెట్ కింద వేసానండి. ఎందుకంటే షైన్ అనేది అసలు చేంజ్ కాదు. తర్వాత ఫస్ట్ కాట్ క్రేప్ లైనింగ్, తర్వాత సా సారీ స్పేస్ సిల్క్ వేసాను, తర్వాత నెట్ వేసాను, పైన కాటన్ వేసాను. ఈ కాటన్ ఏంటంటే మనం స్టిచ్ చేసి టర్న్ చేస్తే సరిపోతుంది.
మళ్ళీ ఒకసారి చూడండి, బాటంలో కాటన్, తర్వాత క్రేపు, తర్వాత స్పేస్ సిల్క్, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్. ఈ విధంగా ఫోర్ అయితే వేసానండి. ఫోర్ వేస్తే చాలా హార్డ్గా ఉంటుంది అనుకోకండి. స్పేస్ సిల్క్ అయితే చాలా లైట్ వెయిట్గా పల్చగా ఉంటుంది, ప్రాబ్లం ఏమీ ఉండదు. నెట్ కూడా పల్చగానే ఉంటుంది. సో నేను స్పేస్ సిల్క్ వేయకుంటే దాని షైన్ అనేది డల్ అవుతుందండి. అందుకని నేను ఆ విధంగా స్పేస్ సిల్క్ అయితే నెట్ డౌన్ వెంటనే వేసేసాను. మీరు కూడా అలా వేసుకోండి. ఒకవేళ ఇప్పుడు చూపించిన విధంగా నెక్ అయితే నేను బక్రం యాడ్ చేసి అయితే ఒక టాప్ స్టిచ్ పైన పెట్టేసుకొని టాప్ స్టిచ్ అయితే వేసాను. ఎవరికైనా ఇది ఎలా వేసానో అర్థం కాకుంటే మళ్ళీ ఒకసారి రివైజ్ చేసి చూసుకోండి, ఈజీగా అర్థమవుతుంది. నెట్ అనేది మనకు కొంచెం డిఫరెంట్ షేడ్లో ఉంటే, లైటిల్ లిటిల్ బిటిల్ డిఫరెంట్ షేడ్లో ఉన్నా మనం కింద క్రేపు వేసామంటే అది సేమ్ కలర్లోకి వచ్చేస్తుందండి. మనం తీసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను మొత్తము టాప్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మనం నిదానంగా వేసుకోవాలండి, లేదంటే ఫోల్డింగ్స్ అయితే వస్తాయి. నేను స్వీట్ హార్ట్ నెక్ అయితే తీసుకున్నాను. ఇది చాలా సింపుల్గా యూనిక్గా ఉంటుంది. ఇప్పుడు మనం టర్న్ చేసేసి అన్ని ఫ్యాబ్రిక్స్ ఈక్వల్గా ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. లోపల ఒక్కటి ఫోల్డింగ్ పడిపోయినా మళ్ళీ మనం రిటర్న్ తీసేసి అయితే స్టిచ్ వేసుకోవాల్సి అయితే వస్తుంది. నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను డైరెక్ట్గా వేసుకుంటున్నాను. లేని వాళ్ళైతే మొత్తం సేఫ్టీ పిన్స్తో సెక్యూర్ చేసుకొని వేసుకోండి, చాలా బెటర్ అండి. ఒక పని రెండు రెండు సార్లు చేస్తే చాలా చిరాకు వస్తుంది. సో ఈ విధంగా మనము నీట్గా అయితే నేనైతే అన్ని ఫ్యాబ్రిక్స్ ఎక్కువగా లెంత్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఒక one one inch two two inches మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓన్లీ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రమే ఎగ్జాక్ట్గా తీసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం కరెక్ట్గా తీసుకుంటే అక్కడ కొంచెమన్నా డిఫరెన్స్ వస్తుంది, అప్పుడు డ్రెస్ అనేది పాడవుతుంది. అందుకని ఆ విధంగా తీసుకోవాలి. సో ఇప్పుడు మీరు చూసాను, నేను ప్రిన్స్ కట్ కూడా స్టిచ్ చేశాను. క్లిప్ అయితే మిస్ అయిందండి. ఈ విధంగా చాలా నీట్గా షేప్ అయితే వస్తుంది. ప్రిన్స్ కట్ అయితే స్టిచ్ చేశాను. సేమ్ ఇదే విధంగా నేనైతే బ్యాక్ పార్ట్ని కూడా స్టిచ్ చేశానండి. సో ఇప్పుడు షోల్డర్స్ అయితే నేను జాయిన్ చేస్తున్నాను. ఇలా మనం టూ షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. మీకు ఏ విధంగా అటాచ్ చేశానో అర్థం కాకుండా ఒకసారి అయితే రివైజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మనకు ఫ్రంట్ సైడ్ కాకుండా అది ఫోల్డింగ్ అనేది బ్యాక్ సైడ్ ఉండే విధంగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే అక్కడ ఎత్తుగా లేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది షోల్డర్ పైన. అలాంటి ఇరిటేషన్ ఉండొద్దు అని అంటే బ్యాక్ సైడ్కి జరిపేసి ఒక స్టిచ్ అయితే మనం వేసుకోవాలి ఈ విధంగా.
వేసుకున్నాక నెక్స్ట్ మనం హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయిన్ చేసుకోవడం అయితే తెలుసు కదా అండి, ఈజీయే. తర్వాత ఫ్రంట్ సైడ్ దానికి ఒక చిన్న కర్వ్ తీసుకోవాలి. నేనైతే ఎప్పటికప్పుడే తీసుకుంటానండి, మర్చిపోతాను, మర్చిపోయి మిస్టేక్ చేయాల్సిన వస్తుందని. సో మనం లాగకుండా ఈ విధంగానైతే స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. ఇలా నేను రెండు హ్యాండ్స్ని రెడీ చేసుకున్నాను. హ్యాండ్స్కి అయితే క్రేపే వేస్తున్నానండి. మళ్ళీ కాటన్ వేసానంటే మనకు కొంచెం కంఫర్ట్గా ఉండదండి. మొత్తం త్రీ ఫోర్ లైనింగ్స్ హ్యాండ్స్ కంటే అసలు కంఫర్ట్గా ఉండదు. హ్యాండ్స్ ఎట్లాగో మనం టైట్గా వేసుకుంటాం కాబట్టి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. నేను బ్యాక్ సైడ్ చూడండి, ఎంత మనము ఓవర్లాక్ చేసినా కానీ అండర్ ఆర్మ్స్ దగ్గర ఈ చెమ్కి పార్ట్ది కుచ్చుకునే ఛాన్స్ ఉంటుందండి. అందుకని నేను లైనింగ్ని అయితే ఆ విధంగా ఫోల్డింగ్లో అటాచ్ చేశాను. ఇది ఏ విధంగా అటాచ్ చేశానో మీకు ఎప్పుడైతే చూపిస్తాను చూడండి. ఒక క్రాస్ పీస్ అయితే తీసుకొని ఈ విధంగా రెండు సైడ్లా ఫోల్డ్ చేసేసి ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఎంత కాస్ట్లీ డ్రెస్ తీసుకున్నా అది గుచ్చుకుంటూ ఉంటే ఎవరు వేసుకోలేరండి. సో అందుకని మనం ఇలా క్రాస్ పీస్ తీసుకొని ఈ విధంగా వేసుకుంటే చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా చాలా కంఫర్ట్గానైతే ఉంటుందండి. నేను ఆ విధంగానైతే స్టిచ్ అయితే వేసాను. ఇప్పుడు అసలు ఎక్కడ గుచ్చుకోదు. ఇప్పుడు ఆర్మ్స్ లెంత్ అయితే చూసుకుంటున్నానండి. ఆర్మ్ రౌండ్ నాకు ఒక సిక్స్ ఇంచెస్ ఉంది. సో ఇలా ఈక్వల్గా పెట్టేసి మనం ఒకటైతే పైన రఫ్ ఇచ్చేసేసుకొని ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలండి. ఈక్వల్గా పెట్టేసుకొని మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకు నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది, నైన్ ఇంచెస్ వచ్చింది. సో ఇలా క్రాస్గా ఒక స్టిచ్ వేసుకొని పైన కట్స్ నేను ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను కదండి, అవి పైన సైడ్ పెట్టుకోవాలి. ఒకటి కిందికి ఒకటి పైకి అయితే ఉండకూడదు, రెండు ఒకటే డైరెక్షన్లో పైన సైడ్ ఉండాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఇప్పుడు బాడీ పార్ట్స్ రెండు ఈక్వల్ లెంత్లో పెట్టేసుకొని మనకి ఎగ్జాక్ట్లీ మిడిల్లో ఇక్కడ నాకు యో డిజైనర్ ఫ్యాబ్రిక్ మిడిల్లో పెట్టేసుకొని డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలండి. ఇలా డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే బాటమ్ సైడ్ మనకు నైన్ ఇంచెస్ వచ్చింది. ఈ విధంగా నైన్ ఇంచెస్కి అయితే మనము ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఒకటి కాదండి, ఒక సైడ్ త్రీ ఫోర్ స్టిచెస్ అయితే వేసుకోవాలి. తర్వాత నేను బాటమ్ పార్ట్ అయితే అటాచ్ చేస్తున్నాను చూడండి. డిజైనర్ ఫ్యాబ్రిక్ సైడే నేను స్పేస్ సిల్క్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. స్పేస్ సిల్క్ మనం లాగితే చాలా ఎక్స్టెండ్ అవుతుందండి, మనం తీసుకున్న మెజర్మెంట్ కంటే ఎక్కువగా వస్తుంది. సో అందుకని లాగకుండా వేసుకోవాలి. స్పేస్ సిల్క్ కూడా కట్ చేసేటప్పుడు ఇంకొక టిప్ ఏంటంటే, మనకి ఎంత లెంత్ అయితే నడుము ఉంటుందో అది ఒక వన్ ఇంచ్ అయితే తక్కువ తీసుకోవాలండి. కరెక్ట్గా తీసుకుంటే స్పేస్ సిల్క్ నడుము అనేది లూజ్ వస్తుంది, అంటే క్లాత్ మిగులుతుంది. ఇలా స్టిచ్ చేసినప్పుడు మనము యో బాటమ్ పార్ట్ కట్ చేసేటప్పుడే నడుము ఎయిటీన్ ఇంచెస్ ఉంటే డివైడెడ్ బై టూ చేస్తే ఎయిటీన్ వస్తే మనం సెవెంటీన్ ఇంచెసే తీసుకోవాలి. అది స్టిచ్ చేసేటప్పటికి ఎయిటీన్ ఇంచెస్గా కన్వర్ట్ అయిపోతుంది. సో అందుకనే ఒక వన్ ఇంచ్ అయితే ఖచ్చితంగా తక్కువ తీసుకోవాలి. లైనింగ్ ఎగ్జాక్ట్గా తీసుకోవాలి, కానీ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే ఒక వన్ ఇంచ్ అయితే తక్కువ తీసుకోవాలి. తర్వాత నేను ఈ crepe lining lining side attach చేస్తున్నాను. మామూలుగా అందరు ఎటు సైడ్ అటాచ్ చేస్తారు? ఇప్పుడు మనం ఏ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేస్తామో అటు సైడే వేస్తారు. అలా కాకుండా బాటమ్ సైడ్ మనం అటాచ్ చేసేసుకోవాలండి. అప్పుడు మనం టర్న్ చేస్తే ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, అసలు ఎక్కడ గుచ్చుకోదు. ఇప్పుడు చూడండి, ఎంత ఓవర్లాక్ చేసినా గుచ్చుకునే ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇది మెయిన్ సైడ్ అండి, ఇది బాటమ్ సైడ్. ఆ ఖర్చులు అనేటివి మొత్తము లోపలికైతే వెళ్ళిపోతాయి, అసలు గుచ్చుకోదు. మెజర్మెంట్స్ చూసుకున్న విధంగానే కిందికైతే ఈ విధంగానైతే టూ త్రీ స్టిచెస్ అయితే వేసుకున్నాను. కంప్లీట్ అయ్యాక ఓవరాల్ లుక్ అయితే చాలా బాగా టర్న్ అవుట్ అయింది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం కాకుంటే మరొకసారి అయితే రివైజ్ చేసి అయితే చూసుకోండి. Thank you for watching.